శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఒకానొక సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుడు దగ్గరకు వచ్చింది. ఈరోజు నేను మీ దగ్గరకు ఈ విషయం తెలుసుకోవడానికి వచ్చాను. శివలింగంపై నీటిని సమర్పించడానికి నియమాలు ఏమిటి? ఎటువంటి స్త్రీలు శివలింగంపై నీటిని పోయవచ్చు? ఎటువంటి స్త్రీలు శివలింగంపై నీటిని పోయకూడదు? ఈ విషయంపై నాకు చాలా అనుమానాలు ఉన్నాయి. వాటికి సమాధానాలను చెప్పండి స్వామి. ఎటువంటి స్త్రీలు కార్తీక సోమవారం వ్రతాలను చెయ్యకూడదు అని అడిగేసరికి పరమేశ్వరుడు నవ్వుతూ చెప్తూ ఉన్నాడు, పార్వతీ, నువ్వు చాలా ఉత్తమమైన ప్రశ్నను అడిగావు. శివలింగంపై నీటిని పొయ్యడానికి కొన్ని మహత్వపూర్ణమైన నియమాలు ఉన్నాయి. ఆ నియమాలను పాటిస్తూనే శివలింగంపై నీటిని సమర్పించాలి. ఎవరైతే మనుషులు ఈ నియమాలను పాటించరో వారికి మహాపాపం తగులుతుంది. నేను అటువంటి స్థానం నుండి వెళ్ళిపోతాను. ఎవ్వరైతే ఈ నియమాలను పాటించరో అక్కడ నేను ఉండను. ఈరోజు నేను నీకు ముగ్గురు స్త్రీలను గురించి చెప్తాను. వారు శివలింగంపై నీటిని సమర్పించకూడదు. ఆ స్త్రీలు శివలింగంపై నీటిని సమర్పించినప్పటికీ కూడా నేను వారికి ఎటువంటి శుభ ఫలితాలను కూడా ఇవ్వను. మరి శివలింగంపై నీటిని సమర్పించడం వలన వారికి మహాపాపం కూడా తగులుతుంది. శివలింగము సాక్షాత్తు నా స్వరూపమే. ఎవరైతే శివలింగానికి ప్రతినిత్యము పూజ చేస్తారో వారిని నేను ఎప్పుడూ కూడా రక్షిస్తూ ఉంటాను. నువ్వు చూసావు కదా, ఏ విధంగా అయితే నేను 12 ఏళ్లు ఆయుష్ ఉన్న మార్కండేయుడికి వరాన్ని ఇచ్చానో నీకు తెలుసు. శివలింగంపై నీటిని పొయ్యడానికి ఉన్న నియమాలను చెప్పే ముందు నేను నా పరమ భక్తురాలు అయిన సుమతి కథను నీకు వినిపిస్తాను. ఈ కథను అందరూ కూడా ధ్యాస పెట్టి వినండి. ఎవరైతే స్త్రీలు ఈ కథను భక్తి శ్రద్ధలతో వింటారో వారికి 100 సంవత్సరాల పాటు శివలింగంపై నీటిని సమర్పించిన పుణ్యం వారికి కలుగుతుంది. వారి దారిద్ర్యం మొత్తము కూడా తొలగిపోతుంది. ఈ ప్రపంచము అనే మోహమాయి నుండి వారు బయటపడతారు. పూర్వకాలంలో అక్షయపురి అనే నగరంలో సుఖదేవుడు అనే ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. సుఖదేవుడు చాలా బుద్ధివంతుడు. సుఖదేవుడు రూపవంతుడు, గుణవంతుడు. సమస్త శాస్త్రాలలోనూ కూడా ప్రావీణ్యాన్ని సాధించాడు. వేదాలను అధ్యయనం చేశాడు. ఆ పక్కనే ఉన్న నగరంలో సుధర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు ఒక్కగాని ఒక కుమార్తె. ఆమె పేరు సుమతి. ఆమె పరమశివుడికి పరమభక్తురాలు. ఆమె ప్రతిరోజు కూడా విధి విధానాలతో శివలింగాన్ని పూజించిన తరువాతనే తన దినచర్యను ప్రారంభించేది. సుమతి తనకు మంచి భర్త రావాలి అని 16 సోమవారాల వ్రతాన్ని చేసింది. తన తండ్రి ఆమెను చాలా ప్రేమగా పెంచి పెద్ద చేశాడు. ఆమె చాలా అందంగా ఉండేది. సుధర్మ తన కూతురికి మంచి సంబంధం చూసి వివాహం చెయ్యాలి అని అనుకునేవాడు. సుధర్మ తన భార్యతో చెప్తున్నాడు, మన కూతురు ఇప్పుడు యుక్త వయసుకు వచ్చింది, మనం ఆమెకు ఇప్పుడు వివాహాన్ని జరిపించాలి అని. అప్పుడు సుధర్మ భార్య చెప్తుంది, నా దృష్టిలో ఒక విద్వాంసుడైన బ్రాహ్మణుడు ఉన్నాడు. అతను నా సోదరుడు నగరమైన అక్షయపురిలో నివసిస్తూ ఉంటాడు. అతని పేరు శుకదేవుడు. మనము మన అమ్మాయి వివాహాన్ని అతనితో జరిపించినట్లయితే మన అమ్మాయి సుఖపూర్వకమైన జీవితాన్ని జీవిస్తుంది. అప్పుడు సుధర్మ అంటున్నాడు, సరిగ్గా చెప్పావు. నేను కూడా శుకదేవుడు గురించి చాలా గొప్పగా విన్నాను. మనము మన అమ్మాయిని శుకదేవుడికి ఇచ్చి వివాహము చేద్దాము. నేను రేపే ఆయన వద్దకు వెళ్ళి మన అమ్మాయి వివాహం గురించి మాట్లాడతానని సుధర్మ తన కూతురు వివాహం గురించి మాట్లాడడానికి వెళ్ళాడు. ఆ సమయంలో శుకదేవుడు తన తల్లిదండ్రులకు సేవ చేసుకుంటూ ఉన్నాడు. అప్పుడు సుధర్మ శుకదేవుడు తన తల్లిదండ్రులకు సేవ చెయ్యడం చూస్తాడు. ఆయన చాలా సంతోషిస్తాడు. అది చూస్తూ సుధర్మ అనుకుంటున్నాడు, ఎంత గొప్పవాడు, తల్లిదండ్రులకు చాలా ప్రసన్నత భావంతో సేవ చేస్తూ ఉన్నాడు. సుధర్మ గుమ్మం దగ్గర నుంచోవడము శుకదేవుడు చూశాడు. సుధర్మను చూడగానే శుకదేవుడు, లోపలికి రండి, నేను మీకు ఏ విధంగా సహాయం చెయ్యగలను అని అడిగాడు. శుకదేవుడి యొక్క అతిథి సత్కారాలను చూసి సుధర్మ చాలా సంతోషించాడు. తను చూసేసరికి శుకదేవుడి ఇల్లు చాలా పవిత్రంగాను శుద్ధంగానూ ఉంది. తన ఇంట్లో పూర్తి విధి విధానాలతో శివలింగం స్థాపించబడి ఉంది. శుకదేవుడు ప్రతి నిత్యము కూడా శివలింగానికి విధి విధానాలతో పూజ చేస్తూ ఉన్నాడు. అందువల్లనే సుధర్మ అనుకుంటున్నాడు, శుకదేవుడే నా కూతురి కోసము సరి అయిన వరుడు అని. అప్పుడు సుధర్మ శుకదేవుడితో అంటున్నాడు, నేను ఈ రోజు మీ దగ్గరకు నా కూతురు వివాహం గురించి మీతో మాట్లాడడానికి వచ్చాను. నా కూతురు కోసము మీకన్నా శ్రేష్టమైన వరుడు నాకు ఎక్కడా కూడా లభించడు. శుకదేవుడు తల్లిదండ్రులు కూడా ఆ మాట విని చాలా సంతోషిస్తారు. శుకదేవుడు వివాహం చేసుకోవడానికి ఒప్పుకుంటాడు. సమయం చూసి మంచి ముహూర్తాన్ని నిర్ణయిస్తారు. ఒక మంచి సమయం చూసి వాళ్ళిద్దరికీ వివాహాన్ని జరిపిస్తారు. సుమతి యొక్క అందాన్ని చూసి శుకదేవుడు చాలా సంతోషిస్తాడు, ప్రసన్నుడు అవుతాడు. సుమతి చాలా అందమైన, గుణవంతురాలైన, చరిత్రవంతురాలైన స్త్రీ. వివాహం జరిగిన తర్వాత సుమతి తన అత్తవారింటికి వెళ్ళిన తర్వాత తన భర్తకి, అత్తమామలకి సేవలు చేసేది. చాలా ప్రేమగా సేవలు చేసేది. తన మధురమైన మాటలతో, తను చేసే మంచి పనులతో తను అందరి మనసుల్ని కూడా గెలుచుకుంది. తన అత్తమామలు కూడా సుమతిని చూసి చాలా సంతోషించేవారు. తను ప్రతిరోజు కూడా తన భర్త కన్నా ముందే ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసేది. తను ఇంటిని శుభ్రం చేసుకుని స్నానం చేసి తను ప్రతిరోజు కూడా పూజ చేసేది. ప్రతి నిత్యము కూడా శివలింగానికి నీటిని సమర్పించేది. బిల్వ పత్రాలను సమర్పించేది. తన ఇంటి పనులను చేసుకుంటూ ఇంట్లో అందరి మెప్పును కూడా పొందుతూ ఉండేది. రాత్రి అయ్యేసరికి తన భర్త పాదాలు ఒత్తేది. సుమతి లోపల ఒక పతివ్రత స్త్రీకి ఉండవలసిన లక్షణాలు అన్నీ కూడా ఉన్నాయి. తను తన భర్తనే పరమేశ్వరుడిగా భావించి ఆయనకు సేవలు చేసేది. సుమతి ఎప్పుడూ కూడా తన భర్త కాకుండా వేరే పురుషుడు గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. తను సత్యాన్ని, ధర్మాన్ని పాటించేది. ధర్మ కార్యాలను చేసేది. తను ఎప్పుడూ కూడా ఎటువంటి అశుభ కార్యాలు చెయ్యలేదు. సుమతి యొక్క సాత్వికమైన లక్షణాలను చూసి లక్ష్మీ అమ్మవారు కూడా ఆమెకు ప్రసన్నతను చెందింది. లక్ష్మీదేవి స్వయంగా వచ్చి ఆమె ఇంట్లో నివాసాన్ని ఏర్పాటు చేసుకుంది. దాని కారణంగా సుమతి జీవితంలో సుఖ సమృద్ధులు ఇంకా పెరిగిపోయాయి. పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, పార్వతి, ఎవరైతే స్త్రీలు సత్యాన్ని, ధర్మాన్ని పాలిస్తారో, పతివ్రతగా ఉంటారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. సుమతిలో ఒక పతివ్రత స్త్రీకి ఉండవలసిన లక్షణాలు అన్నీ ఉన్నాయి. కానీ సుమతి చేసిన ఒక చిన్న తప్పు కారణంగా ఆ కుటుంబం మొత్తము కూడా అనేక రకాలైన కష్టాలను అనుభవించింది. తన జీవితంలో కేవలము దుఃఖము, అశాంతి, గొడవలే మిగిలాయి. పార్వతి, ఒకరోజు కార్తీక మాసంలో అమావాస్య రోజున సుమతి మధ్యాహ్న భోజనంలో తను ఉల్లిపాయలు, పెరుగు, ఇంకా అన్ని రకాల కూరగాయలను వేసి తను కూరను వండింది. తను ఉప్పును కూడా వేసింది. తన కుటుంబ సభ్యులు అందరూ కూడా సాయంత్రం భోజనం చేసి నిద్రపోయారు. సుమతి వండిన భోజనాన్ని అందరూ తిన్న తర్వాత కొంచెం భోజనం అందులో మిగిలిపోయింది. మరుసటి రోజు ఉదయాన్నే సుమతి భర్త ఉదయాన్నే నిద్రలేచారు. వారికి ముందు రోజు వండిన భోజనము చాలా నచ్చింది. ఇద్దరూ కూడా ఆ భోజనాన్ని మళ్లీ తిన్నారు. ఉల్లిపాయ ఎక్కువగా తినడం కారణంగా వారి మనసులో కాముకత పెరిగిపోయింది. సుమతి భర్తకు కూడా అదే జరిగింది. సుమతి భర్త స్నానం చేసి వచ్చి సుమతితో సంబంధాన్ని పెట్టుకున్నాడు. దానివలన సుమతి శరీరము అపవిత్రం అయిపోయింది. సుమతి మనస్సు కూడా కాముకత యొక్క ఆలోచనలతోనే నిండిపోయింది. అందువలన తను కూడా తన నిత్య నియమాన్ని మర్చిపోయింది. తను స్నానం చెయ్యకుండానే శివలింగాన్ని తాకింది, నీటిని సమర్పించింది. దానివలన సుమతి శరీరంలో మోహమాయ ప్రవేశించింది. దాని కారణంగా సుమతిలోని ఇంద్రియాలు అన్నీ కూడా నిద్రలేచాయి. సుమతి శరీరంలో మోహమాయ ప్రవేశించగానే పరమేశ్వరుడికి కోపం వచ్చి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి తన శరీరంలో నివాసం ఉంటున్న మోహమాయ తనని ధర్మకార్యాలు చెయ్యడంలో ఆపడం ప్రారంభించింది. తను చేసిన కార్తీక సోమవార వ్రత పుణ్యమంతా కూడా నశించిపోయింది. భార్యాభర్తలు ఇద్దరూ కూడా సోమవార వ్రతంలో ఉల్లిపాయను తిన్నారు. ఆ కారణంగా తన వ్రతం విఫలమైపోయింది. ఏ వ్రతాన్ని చేయడం వలన మనుషులకు మహాపుణ్యం లభిస్తుందో ఆ వ్రతంలో వారు తప్పులను చేయడం వలన సుమతి పుణ్యాన్ని పెంచుకోవడానికి బదులుగా తనకి తెలియకుండానే దుష్కర్మలను చేస్తూ పాపాలను పెంచుకుంటూ వెళ్ళింది. మోహమాయ తన శరీరంలో ఉండడం వలన తన మతి సరిగ్గా పనిచేయడం లేదు. దాని యొక్క ప్రభావము సుమతి భర్తపై పడింది. తను కూడా ఎప్పుడూ కామంతో సుమతితో భోగ విలాసాలను చేస్తూ ఉన్నాడు. తన మనసు ఎప్పుడూ కూడా కామవాసనతోనే నిండి ఉండేది. ఒకసారి సుమతి ఋతుస్రావంలో ఉండగా శుకదేవుడు సుమతితో సంబంధాన్ని పెట్టుకోవడం వలన సుమతి శరీరంలో నివాసం ఉన్న బ్రహ్మహత్యా పాపము తన భర్త శరీరంలోనికి ప్రవేశించింది. స్త్రీ మాసిక ధర్మంలో ఉండగా ఆమె శరీరంలో 3 రోజుల పాటు బ్రహ్మహత్యా పాపం ఉంటుంది. ఎందుకంటే బ్రహ్మదేవుడు ఇంద్రుడి యొక్క శరీరం నుండి బ్రహ్మహత్యా పాపాన్ని తీసి జలము, అగ్ని ఇంకా అప్సరసలను సంగ్రహించమని చెప్పాడు. ఆ సమయం నుండి స్త్రీల శరీరంలో మాసిక ధర్మంలో ఉండగా బ్రహ్మహత్యా పాపం నివాసం ఉంటుంది. ఎవరైతే పురుషులు మాసిక ధర్మంలో ఉన్న స్త్రీలను స్పర్శిస్తారో దాని అర్థం ఏమిటి అంటే వారితో సంబంధాలను పెట్టుకున్నప్పుడు వారి యొక్క పాపాలు అనేవి పురుషుల యొక్క శరీరంలోనికి ప్రవేశిస్తాయి. అదే బ్రహ్మహత్య పాపము సుమతి భర్త శరీరంలోనికి ప్రవేశించింది. వెంటనే అతడు నేల మీద పడిపోయాడు. అతనికి కుష్టి రోగం వచ్చింది. తన భర్త శరీరం నుండి చీము నెత్తురు కారుతూ ఉన్నాయి. చెడు వాసనలు వస్తూ ఉన్నాయి. ఆ నొప్పులతో బాధ భరించలేక అరుస్తూ ఉన్నాడు. అప్పుడు భగవంతుడిని అడుగుతున్నాడు, నా వల్ల ఎటువంటి భయంకరమైన పాపం జరిగింది? నాకు అన్నీ తెలిసి కూడా ఇంత పెద్ద మహాపాపాన్ని చేశాను. పరమేశ్వరుడా, ఇప్పుడు నన్ను ఎవరు రక్షిస్తారు? ఇంతలో సుమతి అత్తగారు వెంటనే అక్కడికి వచ్చింది. ఆమె చూసేసరికి తన పుత్రుడు కుష్టి రోగంతో బాధపడుతూ నేలపై పడి ఉన్నాడు. ఆమెకు వెంటనే చాలా కోపం వచ్చింది. సుమతిని, కులత, పాపాత్మురాలా, నువ్వేం చేశావు? నువ్వు మాసిక ధర్మంలో ఉండగా నీ భర్తతో ఎందుకు సంబంధాన్ని పెట్టుకున్నావు? నీ భర్త ఈ పరిస్థితుల్లో ఉండడానికి కారణం నువ్వే అంటూ గట్టిగా మాట్లాడుతూ ఉంది. సుమతి తన భర్తను చూసి కంగారు పడుతూ ఉంది. గట్టిగా ఏడుస్తుంది. అత్తగారితో చెప్తోంది, తమ్మా, నన్ను క్షమించండి. నా వల్ల చాలా పెద్ద అపరాధం జరిగింది. కామ వాసనలో పడడం వలన నా వల్లే ఈ పెద్ద తప్పు జరిగిపోయింది. అప్పుడు సుమతి అత్తగారు చెప్తోంది, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, నువ్వు ఇంట్లో ఉండవద్దు. నువ్వు నా కొడుకు జీవితాన్ని నరకమయం చేశావు. ఇక ముందు ఇంకేం చేస్తావో? సుమతి చాలా బాధపడుతూ, అత్తమ్మా, నేను ఎక్కడికి వెళ్ళను? నా భర్త లేకపోతే నాకు జీవితమే లేదు. నేను ఆయనను వదిలి జీవించలేను, ఉండలేను అని ఏడుస్తూ ఉన్నప్పటికీ కూడా సుమతి అత్తగారు, నువ్వు ఎక్కడికైనా వెళ్ళి చావు, కానీ ఇంట్లో నువ్వు ఉండడానికి లేదు అని చెప్పి సుమతిని అత్తగారు మెడపట్టి బయటకు గెంటేసింది. సుమతి ఇంట్లో నుండి బయటకు వచ్చేసింది. తను తాను చేసిన తప్పులకు చాలా పశ్చాత్తాపడుతూ ఉంది. తను అలా వెళుతూ వెళుతూ ఒక అడవిలోనికి వెళ్ళింది. అడవిలోనే ఒక శివ మఠం ఉంది. తను ఆ మఠానికి సహాయం అడగడానికి వెళ్ళింది. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. తను అక్కడే కూర్చుని తను చేసిన దోషం గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంది. కొంచెం సమయం తర్వాత ఒక స్వామి ఆశ్రమానికి వచ్చాడు. ఆ సాధువు ఒక స్త్రీ తన ఆశ్రమం వద్ద ఏడుస్తూ కూర్చుని ఉండడం చూసి తను ఆశ్చర్యపోతాడు. ఆ సాధువు సుమతిని అడుగుతున్నాడు, నువ్వు ఎవరు? ఏ కారణంగా ఒంటరిగా కూర్చుని ఏడుస్తున్నావు? నీ దుఃఖానికి కారణం ఏమిటి అని అడిగేసరికి సుమతి చెప్తోంది, స్వామి, నా పేరు సుమతి. నా వలన చాలా ఘోర పాపం జరిగిపోయింది. అందువలన నేను నా కుటుంబానికి దూరమై ఇక్కడికి వచ్చాను. అప్పుడు స్వామి అడుగుతున్నాడు, నువ్వు ఏం పాపం చేశావు? నాకు వివరంగా చెప్పు. నేను నీకు ఏదైనా సహాయం చేయడానికి చూస్తాను. సుమతి చెప్తోంది, నా వల్ల చాలా మహాపాపం జరిగిపోయింది. మాసిక ధర్మంలో ఉండగా నా భర్తతో నేను సంబంధాన్ని పెట్టుకున్నాను. ఆ కారణంగా నా భర్తకి కుష్టి రోగం వచ్చింది. తను చాలా బాధను అనుభవిస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ స్వామి చెప్తున్నాడు, నీ వల్ల ఏదైతే తప్పు జరిగిందో ఆ తప్పుకు నువ్వు ప్రాయశ్చిత్తాన్ని చేసుకో. నువ్వు ఏమీ బాధపడకు. నీకు ఆ పాపం నుండి ముక్తి లభిస్తుంది. ఈ మఠంలోనే ఉంటూ ఆ పరమేశ్వరుణ్ణి పూజించు. శివలింగానికి ప్రతిరోజు కూడా నీటిని సమర్పించు. బిల్వ పత్రాలను సమర్పించు. పరమేశ్వరుడు ఈ పూర్తి సంసారానికి తండ్రి. ఆయన ఎవరైతే పరమేశ్వరుణ్ణి శరణు వేడుతారో వారిని తప్పకుండా పరమేశ్వరుడు ఉద్ధరిస్తాడు. నీ భర్త కూడా చాలా తొందరలోనే కోలుకుంటాడు. సుమతి ఆశ్రమంలోనే ఉంటూ ప్రతిరోజు కూడా శివలింగాన్ని పూజిస్తూ ఉంది. ప్రతిరోజు కూడా స్నానం చేసి బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ శివలింగానికి నీటిని సమర్పిస్తూ ఉంది. శివలింగంపై బిల్వ పత్రాలను సమర్పిస్తుంది. పరమేశ్వరుడికి ప్రతిరోజు కూడా భోజనాన్ని పెడుతూ ఉంది.
తను గోవులకి ఆహారాన్ని పెడుతూ ఉంది. గోవులకు సేవ చేస్తూ ఉంది. ఆ శివలింగం ముందు కూర్చుని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ ఉంది. తన భర్త ఆరోగ్యం మెరుగుపడడం కోసము 16 సోమవారాల వ్రతాన్ని చేసింది. ఆ విధంగా సంవత్సర కాలం గడిచిపోయింది. మరొక వైపు పరమేశ్వరుడు ఆమెను పరీక్షిస్తూ ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ కార్తీక మాసం ప్రారంభమైంది. అప్పుడు ఆ సాధువు చెప్తున్నాడు, నువ్వు ఇక కార్తీక మాసంలో సోమవార వ్రతాలను చెయ్యి, ఆ పరమేశ్వరుణ్ణి తలుచుకుంటూ ఉండు. కానీ ఎటువంటి తప్పు జరగకుండా చూసుకో. ఇప్పుడు నీకు నేను కార్తీక సోమవారం వ్రతం గురించి చెప్తాను. నువ్వు దీనిని ధ్యాస పెట్టి విను. కార్తీక మాసంలో స్త్రీలైనా పురుషులైనా కూడా తామసిక భోజనాన్ని తినకూడదు. శివలింగానికి తులసి పత్రాలను సమర్పించకూడదు. శివలింగానికి పసుపు కుంకుమ సమర్పించకూడదు. నువ్వు భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుణ్ణి పూజించు. నీ మనసులో ఉన్న కోరికలు అన్నీ కూడా ఆయనే నెరవేరుస్తాడు. పూర్తి భక్తి శ్రద్ధలతో సుమతి సోమవార వ్రతాలను చేస్తూ ఉంది. కానీ ఆమెకు ఎటువంటి సాక్షాత్కారాలు కనిపించడం లేదు. ఇక సుమతి ఆ భగవంతుడు కరుణించడం లేదు అని అనుకుని ఆత్మహత్య చేసుకోవాలి అని నిర్ణయించుకుంది. ఆమె పరమేశ్వరుణ్ణి తలుచుకుంటూ ఆ ఆశ్రమానికి దగ్గరలో ఉన్న ఒక నదిలోనికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి తలుచుకుంటూనే నదిలోనికి దూకేసింది. అదే సమయంలో ఒక చమత్కారం జరిగింది. ఏ విధంగా అయితే సుమతి నీళ్లలోనికి దూకేసిందో అదే విధంగా ఆమె మళ్ళీ ఒడ్డుకు వచ్చేసింది. ఆమె కళ్ళు తెరిచేసరికి పరమేశ్వరుడు ఆమె ముందు ప్రత్యక్షమయ్యాడు. పరమేశ్వరుడు సుమతి యొక్క భక్తి శ్రద్ధలకు చాలా ప్రసన్నుడయ్యాడు. సుమతికి తన దర్శనాన్ని ఇచ్చాడు. పరమేశ్వరుడు తన ఎదురుగా నిల్చోవడం చూసి సుమతి పరమేశ్వరుడికి నమస్కారాలు తెలుపుతుంది. పరమేశ్వరుడు స్తోత్రాలను చదువుతుంది. పరమేశ్వరుడు అంటున్నాడు, చాలా భక్తి శ్రద్ధలతో నువ్వు నన్ను ఆరాధించావు. నీ మనసులోని కోరికను చెప్పమని అడిగాడు. అప్పుడు సుమతి పరమేశ్వరుణ్ణి అడుగుతుంది, నేను ఏ దోషాన్ని చేయడం వలన నా లోపల కామవాసన పెరిగిపోయింది? ఏ కారణంగా నా వల్ల అతి పెద్ద పాపం చెయ్యబడింది? నా భర్తకు కుష్ఠిరోగం వచ్చింది? పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, ఇప్పుడు నువ్వు నేను చెప్పే విషయాలను ధ్యాస పెట్టి విను. నీ వల్ల నీకు తెలియకుండానే ఒక పాపం జరిగిపోయింది. ఆ కారణంగానే నీ లోపలికి మోహమాయ ప్రవేశించింది. ఒకరోజు కార్తీక మాసంలో తామసిక భోజనాన్ని తిన్న తర్వాత నీ భర్తతో సంబంధాన్ని పెట్టుకున్నావు. ఆ తర్వాత స్నానం చెయ్యకుండానే శివలింగాన్ని తాకి జలాన్ని సమర్పించావు. భార్యాభర్తలు అయినప్పటికీ కూడా రతిక్రియ చేసిన తర్వాత వారి శరీరము అపవిత్రమైపోతుంది. అటువంటి సమయంలో శివలింగాన్ని ఎప్పుడూ కూడా తాకకూడదు. శివలింగము నా అంశ.
నువ్వు అపవిత్ర అవస్థలోనే శివలింగానికి నీటిని పోసావు. ఆ కారణంగానే నేను నీ ఇల్లు వదిలి వెళ్ళిపోయాను. మోహమాయ నీ లోపలికి ప్రవేశించింది. మోహమాయ కారణంగానే నీ లోపల, నీ భర్త లోపల కామవాసన పెరిగిపోయింది. మాసిక ధర్మంలో ఉండగా నీతో సంబంధాన్ని పెట్టుకోవడం వల్ల నీ భర్తకు కుష్టి రోగం వచ్చింది. సుమతి అంటోంది, ప్రభు, నాకు తెలియకుండానే నా వల్ల ఘోర పాపం జరిగిపోయింది. దానికి ప్రాయశ్చిత్తం ఏమిటి అని అడిగింది. నువ్వు సంవత్సర కాలం పాటు బ్రహ్మచర్యాన్ని పాటించావు. దానితో పాటు 16 సోమవారాల వ్రతాన్ని చేశావు. అందువలన నువ్వు ఈ పాపాల నుండి విముక్తిని పొందావు. అప్పుడు సుమతి పరమేశ్వరుణ్ణి అడుగుతుంది, ప్రభు, ఎటువంటి అవస్థలో ఉండగా శివుడికి నీటిని పొయ్యకూడదు? శివలింగంపై నీటిని సమర్పించడానికి అసలు నియమాలు ఏమిటి? శివలింగంపై నీటిని సమర్పించడానికి నియమాలను చెప్తాను, ధ్యాస పెట్టి విను అంటూ పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు. శివలింగము చాలా పవిత్రమైనది. నాకు శివలింగం చాలా ప్రియమైనది. అందువల్లనే శివలింగం ఎప్పుడూ కూడా పవిత్రంగా ఉండాలి. శివలింగాన్ని ఎప్పుడూ కూడా అపవిత్రంగా ఉన్నప్పుడు స్పర్శించకూడదు. మాసిక ధర్మంలో ఉండగా స్త్రీ శరీరంలో బ్రహ్మహత్యా పాపం ఉంటుంది. అటువంటప్పుడు స్త్రీలు శివలింగానికి నీటిని పోయకూడదు. ఎవరైనా స్త్రీలైనా పురుషులైనా కూడా సంబంధాన్ని పెట్టుకున్న తర్వాత శివలింగానికి నీటిని పోయకూడదు. సంబంధాన్ని పెట్టుకున్నప్పుడు స్త్రీ ఇంకా పురుషుల యొక్క శరీరము అపవిత్రమైపోతుంది. ఎవరైతే స్త్రీలు తమ భర్తను వదిలేసి వెళ్ళిపోతారో, ఎవరైతే వివాహం జరిగిన తర్వాత అత్తవారింటిని భర్తని వదిలేసి పరపురుషులతో నివాసాన్ని ఏర్పరచుకుని ఉంటారో అటువంటి స్త్రీలు కూడా శివలింగంపై నీటిని పోయకూడదు. శివలింగంపై నీటిని పోసే అధికారము పతివ్రత స్త్రీలకు, కుమారీ స్త్రీలకు మాత్రమే ఉంది. ఎవరైతే స్త్రీలు వేశ్యా వృత్తిలో ఉంటారో చాలా మంది పరపురుషులతో సంబంధాలను పెట్టుకుంటారు. అటువంటి వారు శివలింగంపై నీటిని పోయకూడదు. శివలింగానికి నీటిని పోసే విషయంలో ఒక మహాత్మపూర్ణమైన నియమం ఉంది. ఆ విషయాన్ని ధ్యాస పెట్టి విను. అప్పుడు సుమతి చెప్తోంది, నా భర్త కుష్టి రోగంతో బాధపడుతున్నాడు, దయచేసి ఆ రోగం నుండి విముక్తి కలిగించండి అని చెప్పింది. అప్పుడు పరమేశ్వరుడు చెప్తున్నాడు, నువ్వు శివలింగానికి సంవత్సరం పాటు పూజ చేశావు, ప్రతి నిత్యము కూడా బిల్వ పత్రాలను సమర్పించావు. వృక్షాలలో బిల్వ వృక్షము నాకు చాలా ప్రీతిపాత్రమైనది. శివలింగం పైన ఏవైతే బిల్వపత్రాలను సమర్పించావో ఆ ఆకులను తీసుకుని వెళ్ళి నీ భర్తకు ఆ మారేడు ఆకులను నువ్వు తినిపించు. అతడు రోగాలు పాపాల నుండి ముక్తిని పొందుతాడు. ఆ మాటలు చెప్పి పరమేశ్వరుడు అంతర్ధ్యానమయ్యాడు. అది విని సుమతి చాలా సంతోషించింది. తను పరమేశ్వరుడికి ప్రణామములు తెలిపి తను ప్రతిరోజు కూడా పూజ చేసిన బిల్వపత్రాలను కొన్నింటిని తీసుకుని తన భర్త దగ్గరకు వెళ్ళింది. తను అనారోగ్యంతో ఉన్న భర్తకు వాటిని తినిపించింది. ఆ బిల్వపత్రాలను తినగానే తన భర్త తిరిగి ఆరోగ్యవంతుడు అయ్యాడు. అత్తగారు కూడా చాలా సంతోషించింది. అందరూ కలిసి మళ్ళీ సంతోషంగా ఉండడం ప్రారంభించారు. పరమేశ్వరుడు చెప్తున్నాడు, పార్వతి, అందువలన ఇటువంటి అవస్థలలో ఉన్నప్పుడు స్త్రీలు శివలింగంపై నీటిని సమర్పించకూడదు, శివలింగాన్ని తాకకూడదు. మీరు అలా చేసినట్లయితే దాని వలన అశుభ ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి.